ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి వీడియో టాపిక్తో వచ్చాను. ఆ వీడియో ఏమిటంటే అండి, ఫస్ట్ వచ్చేసి ఏదైనా ఒక జంతువు లేదా పక్షికి మనం ఆహారం ఇవ్వడం వలన మీకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది శాస్త్రం ప్రకారం అని ఎవరికీ తెలియదండి మనకి. సో ఈరోజు శాస్త్రం ప్రకారం మనం ఏదైనా ఒక జంతువు లేదా ఒక పక్షికి ఆహారాన్ని పెట్టినట్లయితే మనకి ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఇటువంటివన్నీ కూడా మనం తెలుసుకోవాలండి. మనం ఇవన్నీ తెలుసుకోవడం వలన మనకు కొద్ది గొప్ప జ్ఞానం అనేది లభిస్తుంది అండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోలో నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి, మనిషి మనుగడకు చాలా యూస్ఫుల్. చూడండి, ఆవు విషయానికి వస్తే ఆవును మనం అందరూ కూడా గోమాతగా భావిస్తాము. ఇంకా సంక్రాంతి పండుగల ఈ సీజన్లో అయితే మనము ఆవుల కోసం అనేసి సపరేట్గా ఒక పండుగ ఉంది, కనుమ పండుగ. కనుమ పండుగ రోజు అయితే మనము ఆవుల్ని జాస్తిగా పూజిస్తామండి. గోమాతకు ఆహారం ఇస్తే సకల దేవతల యొక్క అనుగ్రహము మనకు కలుగుతుందండి. అది గోమాత యొక్క అదృష్టము. మన ఇంట్లో గోమాత ఉంటే మన అదృష్టం అది. ఎందుకంటే గోమాతకు డైలీ ఎవరైతే భోజనం పెడతారో, అంటే ఆహారం గ్రాస్ కసు వేసి గోమాతని సేవిస్తారో వాళ్ళందరికీ కూడా దినదినము కర్మలు అనేవి తొలగిపోతాయి. అది గోమాత చేసుకున్నటువంటి పుణ్యము. మనము గోమాతని మనం కలిగి ఉంటే మనకు అంతకంటే అదృష్టం లేదు ఇంట్లో. ఓకేనా? నెక్స్ట్ కాకి. కాకులకు గన అన్నం పెడితే పితృదేవతల యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళ ఆశీస్సులు లభిస్తూనే ఉంటాయండి జీవితంలో. జీవితంలో కష్టాలు సుఖాలు కూడా తగ్గిపోతాయి కాకులకు గన మీరు అన్నం పెడతా ఉంటే. ఓకేనా? తర్వాత కుక్క. కుక్క గన మీరు ఆహారం పెట్టడం వలన నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. జీవితంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయండి కుక్కకు గన మీరు ఆహారం పెట్టడం వలన. అదేవిధంగా పావురము. పావురానికి గన మీరు ధాన్యపు గింజలు, మనం పావురానికి ఏం వేస్తాము? గింజలు. ధాన్యపు గింజలు గన వేసినట్లయితే పావురానికి పూర్వజన్మంలో గన మనం ఏమైనా శాపాలు ఇవన్నా ఏమన్నా మనం గన వచ్చింటే మనకి పూర్వజన్మ శాపాలు గన అవన్నీ కూడా ఈ పావురాలకి మనము గింజలు వేయడం వలన మనకి తొలగిపోతాయండి. అది పావురాలు తొలగిపోయి మనకి సంపద లభిస్తుంది పావురాలు కనుక ధాన్యం వేసినామంటే. అదేవిధంగా కోతి. కోతులకు గన ఆహారం ఇస్తే మనము మనకి అకాల మరణం నుంచి గన బాధలు తప్పిపోయి గండాలు ఇవేమన్నా గన మనకు అకాలంగా వస్తే ఇవన్నీ కూడా తగ్గిపోతాయి కోతులకు గన మనం ఆహారం ఇచ్చినామంటే. కోతులు ఆంజనేయ స్వరూపాలు. ఓకేనా? సో మంచిది. కోతులకు గన ఆహారం పెడితే మనకి అకాల మరణాలు గండాల నుంచి తప్పిస్తాయి. ఇంకా చేపలు మరియు తాబేళ్ళు, వీటికి గన ఆహారం ఇస్తే సకల పాపాలు పోయి దోషాలు పోయి ఐశ్వర్యం కలిగిస్తుంది మనకి. చేపలు తాబేళ్ళు వచ్చేసి లక్ష్మీదేవికి ఉదాహరణ. మనం చేపలు తాబేలు గన ఆహారం పెడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుందండి. ఇంకా చిలుక. చిలుకలకు గన మనం ఆహారం పెడితే మనకి జ్ఞానము, చదువు, తెలివితేటలు ఇవన్నీ కూడా పెరిగిపోతాయండి చిలుకలకు సంబంధించి. ఇంకా ఏనుగు. ఏనుగు ఆహారం గన ఇస్తే మనము షోడశ అంటారు. షోడశ అంటే 16 దేవతలతో కూడినటువంటి గొప్ప పుణ్యం వస్తుంది ఒక ఏనుగు కన్నా మనం ఆహారం పెడితే. ఏనుగుకి మనం ఆహారం పెట్టలేము, ఎందుకంటే అంత ఆహారం మనం తీసుకురాలేము. మనకు సాధారణంగా ఏనుగులు దేవస్థానాల దగ్గర కనుక కనిపిస్తూ ఉంటాయి. కనిపించినప్పుడు మనము ఒక డజన్ అరటి పండ్లు తీసుకొని ఏనుగులకి ఇస్తే అందులో మనకి పోయేది ఏమి ఉండేది. డజన్ అరటి పండ్లు మహా అంటే 60 నుంచి 70 రూపాయలు ఉంటుందండి. ఇస్తే అవి సంతృప్తిగా తింటాయి. మనం ఆ పళ్ళు ఇచ్చిన దానికి మనకి ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది ఏనుగులకు మాత్రము. ఏనుగులకు కనుక మనం ఆహారాన్ని ఇస్తే మాత్రము రాజభోగం లభిస్తాయి, రాజకీయాల్లో విజయం లభిస్తుందండి మనకి. ఇంకా అదేవిధంగా గుర్రాలకు కనుక మనం ఆహారం ఇస్తే మనకి రాజసం లభిస్తుంది, రాజకీయంలో విజయం లభిస్తుంది, మరియు అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి కూడా కనిపిస్తుందండి మనకి. ఇంకా ఎర్ర చీమలు, ఎర్ర చీమలకు గన మనం పంచదార, ఇవి ఇళ్ళ దగ్గర ఉండేటటువంటి ఎర్ర చీమలకు మనం పంచదార వేయకూడదు. చేండ్ల దగ్గర గన ఉండేటటువంటి ఎర్ర చీమలకు గన మనము పంచదార గన వేసినట్లయితే మనకి ఉండేటటువంటి అప్పులు అయితే తీరిపోతాయి, రాజసం కూడా వస్తుందండి మనకి.